Welcome to moviefun. నేను mahalaxmi. ఉప్పల్లో ఇండియా ఇంగ్లాండ్ match 25,000 మందికి ఫ్రీ ఎంట్రీ. ఆ వివరాలు మీకోసం.
జనవరి 25 నుంచి భారత్, ఇంగ్లాండ్ల మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా తొలి టెస్ట్ hydarabadలోని ఉప్పల్ వేదికగా జరగనుంది. ఈ match కోసం హెచ్‌సీఏ నిర్వాహకులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కాకి రెట్టలు, విరిగిపోయిన పాత కుర్చీలను మార్చడంతో పాటు కొత్తగా పై కప్పులను కూడా నిర్మించారు. చూడగానే ఇది మన ఉప్పల్ స్టేడియమేనా అని ఆశ్చర్యపోయేలా కలర్ఫుల్గా మార్చేశారు. ఇదిలావుంటే, match జరిగే 5 రోజులు 25,000 మందికి ఉచిత ప్రవేశంతో పాటు మధ్యాహ్న భోజనం సదుపాయం కూడా కల్పిస్తున్నామని హెచ్‌సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు ఓ ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకే మొదటి ప్రయారిటీ అన్న హెచ్‌సీఏ ప్రెసిడెంట్ ఒక్క స్కూల్కి ఒకరోజు మాత్రమే అవకాశం కల్పిస్తామని వెల్లడించారు. స్కూల్ నుంచి ఎంతమంది విద్యార్థులు, వారి కోసం ఎంతమంది స్టాఫ్ వస్తున్నారో ముందుగా తెలియజేస్తే వారికి టికెట్స్ అందజేస్తామన్నారు. అలా సమాచారం ఇవ్వకుండా నేరుగా స్టేడియానికి వస్తే ప్రవేశం ఉండబోదని పేర్కొన్నారు. ఇక జనవరి 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత సాయుధ దళాల సిబ్బందికి హెచ్‌సీఏ శుభవార్త చెప్పింది. ఆ రోజు తెలంగాణలో పనిచేస్తున్న భారత సాయుధ బలగాలు అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సిబ్బంది వారి కుటుంబాలతో కలిసి ఉచితంగా మ్యాచ్ను చూసే అవకాశం కల్పిస్తోంది. ఆసక్తి గలవారు తమ విభాగాధిపతులతో సంతకం చేయించిన లేఖ, కుటుంబ సభ్యుల వివరాలను హెచ్‌సీఏ సీఈఓకి ఈమెయిల్ చేయాల్సి ఉంటుందని తెలిపారు.